ప్రయత్నించి ఒక్క సెకండ్ లో ధరణి గన్ మ్యాన్ లేకపోతే ఈ రోజు మాకు నాని గారే లేదు ఒక్క సెకండ్ లో ఆయన తప్పించుకోగలిగారు అవన్నీ ధరణికి అయ్యాయి నాని గారిని భద్రంగా ఇంకొక బళ్ళు అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు ఫుటేజెస్ అంత క్లియర్ గా ఎస్పీకి డిపార్ట్మెంట్ కి ఇస్తే వాళ్ళే ఉన్నీ చేయకుండా పొద్దున ప్రివెంటివ్ అరెస్ట్ అంట మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున పొద్దున్న అందరు ఇళ్ళకి రిజిస్ట్రేషన్ పిలిపించుకొని ఉన్నారు నాకు అర్థం కాలే వీళ్ళు ఇంకా జగన్ దగ్గర పనిచేసాడు చౌరెట్టి పనోళ్లాగా అని ఉన్నారా నాకేమర్థం కాదు అంటే నాలుగో తేదీ వరకు మేము గులాం లేని వాళ్ళు అంటున్నారు రిజల్ట్ వచ్చినాక మళ్ళా పోయి కొడతారంట వాళ్ళని అంతవరకు వాళ్ళ గులాంగా మేము పని చేయాల్సిందే సిఐ చెప్పేది రో వాళ్ళు నాలుగు తర్వాత రిజల్ట్ వచ్చేసాక ఎత్తా మీరే వస్తారు అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళు ఎర్ర కొడతాము అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి అనేసి వాళ్ళని కూడా కొట్టారు పోలీసులు కూడా వాళ్ళు కూడా మేము ఏం చేయలేము ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ఎస్పీ గారిని అడుగుతా డిఐజీ గారిని అడుగుతాన్నా ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు మీ డిపార్ట్మెంట్ ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు మమ్మల్ని మేము కాపాడుకుంటాము మమ్మల్ని మేము కాపాడుకుంటాము మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతా ఉంటారు ఒక ని కొట్టారు ఒక సిఐ ని కొట్టారు వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చి స్టేషన్లో పెడితే సిగ్గుపడాలా మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం హాస్పిటల్ మేమే ఎత్తుకొని పోతాం ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు నాలుగో తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవిరెడ్డికి వేరే దారి లేదు మేడం నాలుగు తర్వాత చివరిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు సో వాళ్ళు ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళను స్టేషన్ తెచ్చారు ఏమంటే ఎవరు మొత్తం నిన్న చేసిన మే వాళ్ళ మేము పోతామని చెప్తున్నాం అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే దారి లేదు ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం This is want this. This yes. want this. Yes. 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 want this. want this. want